బుల్లితెరపై అత్త పాత్రలో విలనిజంతో రఫ్పాడిస్తోంది. చీరకట్టులో కనిపిస్తూనే గ్లామర్ టచ్ ఇస్తూ సీరియల్స్ అరాచకం సృష్టిస్తోంది. అలాగే సోషల్ మీడియాలో వెర్రెక్కించే ఫోజులతో మతిపోగొట్టేస్తుంది. తాజాగా Rudrani అత్త షేర్ చేసిన కొత్త ఫోటోస్ నెట్టింట తెగ వైరలవుతున్నాయి. పూల చీరలో మతిపోగొట్టేస్తోంది ఈ భామ. ప్రస్తుతం బుల్లితెరపై Brahmamudi సీరియల్ అత్యధిక టీఆర్పీతో దూసుకుపోతుంది. ఇందులో రాజ్, కావ్య పాత్రలతోపాటు అదే స్థాయిలో ఫాలోయింగ్ సొంతం చేసుకుంది Rudrani అత్త. ఈ పాత్రలో కన్నడ నటి Sharmitha Gowda నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సీరియల్ ద్వారా Rudrani అత్త పాత్రలో తనదైన నటనతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యింది. నెగిటివ్ పాత్రలో రఫ్పాడిస్తోంది. అలాగే చీరకట్టులో కనిపిస్తూనే గ్లామర్ లుక్లో టీవీ ప్రపంచంలో మాయ చేస్తుంది షర్మిత. చిన్న వయసులోనే అత్త పాత్రలో నటిస్తున్న ఈ అమ్మడు అటు యాక్టింగ్, ఇటు గ్లామర్తో అదరగొట్టేస్తుంది. Brahmamudi సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెర ప్రపంచంలో తనదైన ముద్ర వేసింది షర్మిత. అలాగే అటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం ఏదోక పోస్ట్ చేస్తుంటుంది. తాజాగా ఆమె షేర్ చేసిన పూల చీరలో ఫోటోస్ తెగ వైరలవుతున్నాయి. ఎర్ర రంగు పూల చీరలో గ్లామర్ లుక్ ఇస్తూ షర్మిత షేర్ చేసిన ఫోటోస్ తెగ వైరలవుతున్నాయి. తాజాగా ఈ భామ షేర్ చేసిన ఫోటోస్ ఇప్పుడు నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. షర్మిత వయసు కేవలం 32 సంవత్సరాలు మాత్రమే. కానీ చిన్న వయసులోనే అత్త పాత్రలలో నటిస్తుంది. ఇప్పటికే కన్నడలో అనేక సీరియల్స్ చేసింది.